మరో ఏడాది గడువు. సో మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులకు సంబంధించి ఆధార్ కార్డుల నవీకరణకు కేంద్రం మరో ఏడాది గడువు పొడిగించింది. వచ్చే ఏడాది జూన్ 30 తేదీ వరకు కూడా ఆధార్ కార్డులకు నవీకరించుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఆ తర్వాత కూడా నిర్లక్ష్యం చేస్తే కార్డు సస్పెండ్ అయితే చేస్తారు. ఒక్కసారి ఆధార్ కార్డు సస్పెండ్ అయితే దాన్ని పునరుద్ధరించుకోవడానికి వివిధ ధృవపత్రాలు పెట్టి మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే అవసరం అయితే ఉంటుంది. కార్డులు నవీకరణకు కొందరు ఉత్సాహం చూపుతూ ఉండగా చాలా అవగాహన లేని వారు మాత్రం దూరంగా అయితే ఉంటున్నారు. మరికొందరు చరవాణిలో మనం చూసుకుంటే మై ఆధార్ నుంచి సో my Aadhaar mobile app వేసుకొని వివరాలు అయితే నవీకరించుకుంటూ ఉన్నారు. అన్నింటికీ ఆధారం ఆధారే. 10 ఏళ్ల క్రితం కార్డులు పొందిన వారు అందరూ కూడా నవీకరించుకోవాలని UIDAI నుంచి కార్డుదారులకు చరవాణిలో సంక్షిప్త సందేశాలు కూడా అందుతూ ఉన్నాయి. ఉమ్మడి జిల్లాల వరకు మనం చూసుకుంటే ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి అయితే వస్తుంది. ఎవరు కూడా చేసుకోవట్లేదు. మొత్తంగా చూసుకుంటే ఏం కావాలంటే ఆధార్ కార్డు నవీకరణకు ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పత్రం తీసుకువెళ్ళాలి. చదువుకున్న వారు 10వ తరగతి మార్కులు మెమో తీసుకెళ్తే ఇక్కడ సరిపోతుందన్నమాట. ఓటర్ గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, ఉపాధి హామీ జాబ్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకం, పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్సు, మ్యారేజ్ పత్రము, తహసీల్దార్ జారీ చేసిన ధృవపత్రాలను వెంట తీసుకువెళ్తే ఆధార్ నవీకరణకు అయితే పూర్తి చేసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే ఈ ఆధార్ కార్డుకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం చేసుకోకపోతే వారి ఆధార్ కార్డు అయితే రద్దు అవుతుందన్నమాట. ఒక్కసారి కార్డు రద్దు అయితే తిరిగి పొందడం అనేది ఎంత కష్టంగా ఉంటుందంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అదంతా దృష్టిలో పెట్టుకోమని చెప్తుంది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.